Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. నిన్న సాటర్డే మేము ఇలా అయితే అవుటింగ్కి వచ్చేసామండి. మేము నల్లగండ్ల నియో మాల్కి అయితే వచ్చేసాము. ఇలా మేము ఎక్కడికి అవుటింగ్ వెళ్ళినా కానీ మీతో షేర్ చేసుకోవడం నాకు అలవాటు కదా, అందుకనే మీకు ఈ షాపింగ్ మాల్ కూడా ఒకసారి చూపిద్దామని చెప్పి నేనైతే ఈ వ్లాగ్ పోస్ట్ చేస్తున్నానండి. షాపింగ్ మాల్ ఇష్టం ఉన్న వాళ్ళు ఒకసారి అయితే ఈ వ్లాగ్ చూసేయండి, మీరు చాలా చాలా ఇష్టంగా చూస్తారైతే. చూడండి, ఇది షాపింగ్ మాల్ 2 మంత్స్ అయిందండి ఓపెన్ అయ్యి, చాలా బాగుంది. ఏఎంబి మాల్ నా ఛానల్లో ఎవరైనా చూసుంటే ఒకసారి ఇది కూడా చూడండి. ఏఎంబి మాల్ కన్నా ఈ మాల్ చాలా బాగుందండి. రీసెంట్గా ఓపెన్ అయింది. ఇది మా వారు ఆఫీస్కి వెళ్ళే రూటు. ఆయన చూసి ఈ మాల్ చాలా బాగుంది ఒకసారి వెళ్దామంటే ఇంకా మేమందరం రెడీ అయిపోయి వెళ్ళాము. ఇలా అయితే ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోయామండి మేమందరం. ఇలా ఈ ఫస్ట్ ఫ్లోర్లో అయితే జెంట్స్ ఉన్నాయి ఇటు పక్క. అన్ని రకాల బ్రాండ్స్ ఉన్నాయండి ఇక్కడ. మా పిల్లలిద్దరూ మీకు హాయ్ చెప్తున్నారండి. చూడండి, అక్కడ స్టాచ్యూస్ ఎక్కడ కనబడితే అక్కడ మా చిన్నోడైతే ఆ స్టాచ్యూ దగ్గరే ఆగిపోయి వాటినే చూస్తూ ఉన్నాడు. ఇవి కూడా బాగున్నాయండి. 299 నుండి స్టార్ట్ అయినవి మనకి. అవి అదైతే మా పిల్లోడు పట్టుకున్నది అయితే కార్లో పెట్టుకోవడానికి బాగుంటుంది తీసుకుందామని అక్కడ ఆగాడు వాడు. ఆ తర్వాత మా పిల్లలకి షర్ట్స్ తీసుకుందామని ఇంక ఇక్కడ ఆగాం మేము వచ్చి. మీ అందరికీ మాల్స్ అంటే ఇష్టమేనండి. అసలు మాల్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు కదా. మనం షాపింగ్ చేయకపోయినా కానీ ఒకసారి ఇలా మాల్స్ చూడడానికైతే, ఇలా విండో షాపింగ్లా చేయడానికైతే వెళ్ళడానికి ఇష్టపడుతూనే ఉంటారు కదా. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారండి. చూడండి, మా వాడు మొత్తం షర్ట్లన్నీ చూసేస్తున్నాడు వాడు చిన్నోడు. ఇంకా బొమ్మల దగ్గర నుండి అయితే కదలట్లేదు వాళ్ళు. ఆ బొమ్మ నచ్చిందంట వాడికి, ముందు అది తీసుకొని కార్లో పెట్టుకుందాం మమ్మీ అని చెప్పి ఆ బొమ్మతోనే ఆడుతూ ఉన్నాడు అక్కడ.
చూసారా, 299 నుండి స్టార్టింగ్ ఆ బొమ్మలు కూడా. చూసారా, చాలా బాగున్నాయి కదా. ఇవి కార్లో బ్యాక్ సైడ్ పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. ఇంకా చిన్న పిల్లలు ఉంటారు కదా, బోర్న్ బేబీస్ ఉన్న ఇంట్లో కూడా చాలా బాగుంటాయి అవి కూడా. ఇంకా జ్యువెలరీస్ కూడా చాలా బాగున్నాయి, ఇయర్ రింగ్స్ అవి కూడా. చెప్పాను కదా, ఇక్కడ చూడండి స్టాచ్యూలు. మళ్ళీ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి ఆ స్టాచ్యూని చూడండి ఎలా చేస్తున్నాడో. ముందు ఆ స్టాచ్యూ మేము ఎప్పుడు చూసినా కానీ ఆ స్టాచ్యూ కొన్నవే చూస్తామండి ఫస్ట్ అయితే డ్రెస్సులు. మ్యాక్సిమం వీడియో నిండా మా వాడే, మా చిన్నోడే కనిపిస్తున్నట్టున్నాడు. వాడికి అంత ఇష్టం, వాడికి మీకు కనబడాలని, మీకు హాయ్ చెప్పాలని. ఇక్కడ మా వారైతే జీన్స్ ప్యాంట్ తీసుకుందామని చూస్తున్నారు, బ్రాండ్ ఏ బ్రాండ్ అని. రీజనబుల్గానే ఉన్నాయి అవి కూడా. ఇంకా నేనైతే టాప్స్ తీసుకుందామని ఇక్కడైతే టాప్స్ రోకి వెళ్ళిపోయాను. బాగుందా అంటే మా వాడు బాగుంది మమ్మీ అని చెప్తున్నాడు. చూసారా, బయట 599 అని పెట్టారు. 599కి 2 టాప్స్ అయితే ఇస్తున్నారు అక్కడ. రీజనబుల్గానే ఉన్నాయి ప్రైజెస్ కూడా. టాప్స్ కూడా చాలా బాగున్నాయి. నేనైతే 2 టాపులు తీసుకున్నాను. అలాగే మా వారు కూడా జీన్స్ ప్యాంటుని షర్ట్స్ అవి తీసుకున్నారండి. చూడండి మా చిన్న పెద్దోడు ఎలా చేస్తున్నాడు చూడండి. ఇదైతే జెంట్స్ అండి, ఇదంతా జెంట్స్ కౌంటర్. చెప్పాను కదా మా వారికి ప్యాంటుని షర్ట్ తీసుకుందామని చెప్పి ఈ కౌంటర్ దగ్గరికి అయితే మేము వచ్చేసాము. ఈ క్యాబిన్లో ప్యాంట్ అవి బాగున్నాయండి, జీన్స్ ప్యాంట్స్. మా వారైతే ఇక్కడే తీసుకున్నారు.
నేను ఆఫీస్కి వెళ్ళినప్పుడు చూశారంట ఈ మాల్ బాగుందని చెప్పి మమ్మల్ని అయితే తీసుకొని వచ్చారు. కాకపోతే మాకు ముందు చెప్పలేదండి ఇలా మాల్కి వెళ్తున్నాం అని చెప్పి, అనుకోకుండా తీసుకొచ్చారు. మాకే తెలీదు ఇక్కడికి వస్తున్నాం అని చెప్పి. ఊరికే బయటికి వెళ్దామని అంటే మేము ఎక్కడికైనా ఊరికే రోడ్డు మీద అలా తిరగడానికి ఏమో అనుకున్నాం, కానీ ఈయన ఇక్కడి దాకా తీసుకొచ్చారు. మోడ్రన్ డ్రెస్సులు కూడా అన్నీ చాలా బాగున్నాయండి అమ్మాయిలు లేడీస్ డ్రెస్సులు అయితే. కొంచెం పాష్గా రెడీ అయ్యే వాళ్ళకైతే చాలా చాలా డ్రెస్సులు అయితే ఉన్నాయి ఇక్కడ. చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి ఒకసారి. చూసారా ఇక్కడ భలే ఉంది కదా, అదంతా భలే డెకరేట్ చేశారు ఇదంతా. ఈ పిల్లర్స్ అదంతా కూడా ఎంత షైనింగ్గా ఉన్నాయో అసలు, చాలా లుక్ వచ్చింది అసలు. ఎక్స్కలేటర్ చూడండి ఎలా డిజైన్ వేశారో, డిఫరెంట్గా ఉంది దీనికి అసలు. ఒక్కొక్క మాల్ ఒక్కొక్క వెరైటీగా ఉంటుందండి. నా ఛానల్లో పోస్ట్ చేసిన మాల్స్ అన్నీ అలాగే ఉంటాయి. ఏఎంబి మాల్ ఒకలా ఉంటుంది, జిఎస్ఎం మాల్ ఒకలా ఉంటుంది, ఇది నియో మాల్ అండి. ఇది ఇంకొక రకంగా ఉంది. ఒక్కొక్క మాల్ ఒక్కొక్క వెరైటీ, దేనికదే అసలు పోటీ పోటీగా ఉన్నాయి అసలు మాల్స్ అన్నీ. సాటర్డే సండే ఖాళీగా ఉన్న వాళ్ళు ఎవరైనా, టైం పాస్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఒక్కసారి వచ్చి ఇలా చూసేయండి. చూసారా మాల్ ఓవర్ వ్యూ అయితే ఇలా ఉంటుంది. మేము పై ఫ్లోర్కి వచ్చి అక్కడ రికార్డ్ చేస్తున్నాం. ఇది సెకండ్ ఫ్లోర్కి వచ్చాము మేము. ఆ పైన ఫన్ సిటీ అని ఉంది కదా, అక్కడ పిల్లలు ఆడుకునేదండి. ఇదంతా మొత్తం కుకింగ్ సెక్షన్. కుకీస్, అన్ని రకాల కుకీస్ ఉన్నాయి ఇక్కడ. చూసారా ఇక్కడ ఒక బ్రాండ్స్ ఉన్నాయి. ఇది చూడండి అక్కడ ఎలివేషన్స్ ఎంత చక్కగా చేంజ్ అవుతున్నాయో.
ఇదంతా లేడీస్ అండి. ఇదంతా వెస్ట్రన్ వేర్ అనమాట. ఇవన్నీ నార్మల్ టాప్స్, మన నార్మల్ డ్రెస్సెస్ ఉన్నాయి. అలాగే పాష్గా ఉండేటట్టు, స్టైల్గా ఉండేటట్టు కొన్ని వెస్ట్రన్ వేర్ కూడా ఉన్నాయండి ఇవన్నీ. యాక్చువల్లీ నాకు తెలిసి మాల్స్ ఇష్టపడే వాళ్ళు చాలా ఇష్టంగా చూస్తారండి ఇలాంటి మాల్స్ అయితే. చూసారా స్టాచ్యూస్ కూడా, వెస్ట్రన్ వేర్ డ్రెస్సెస్ ఎంత బాగున్నాయి అసలు. నేను నా ఛానల్లో ఇది మూడో మాల్ అండి ఇది పోస్ట్ చేయడం. ఏఎంబి మాల్ పోస్ట్ చేశాను, తర్వాత జిఎస్ఎం మాల్ పోస్ట్ చేశాను, ఇది NEO mall అండి. చూడండి మొత్తం ఓవర్ వ్యూ ఎలా ఉందో, పైనుండి కింద దాకా మొత్తం అసలు అన్ని ఫ్లోర్స్ అలా కనబడుతున్నాయి. 1 2 3 4 మొత్తం 4 ఫ్లోర్స్ చూడండి ఎలా కనబడుతున్నాయి రౌండ్. నేను ఇందాక పై ఫ్లోర్ నుండి కిందకి చూపించాను కదా, ఇది కింద ఫ్లోర్, ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇది ఇందాక మనం వెళ్ళింది ఆ కుకీస్ది, అది సెకండ్ ఫ్లోరు. చూడండి మొత్తం మీకు చూపిద్దామని ఓవర్ వ్యూ అంతా ఇలా అయితే రౌండ్గా అయితే చూపిస్తున్నాం ఇలా. మా పిల్లలైతే ఏఎంబి మాల్ కంటే ఇదే బాగుందని అన్నారండి, వాళ్ళకి అంత నచ్చింది ఈ మాల్ అయితే. నాకు తెలిసి ఒక మాల్ని మించి ఒక మాల్ ఉంటుంది కదా, ఇంకా అలా మాల్స్ అయితే చాలా చాలా బాగుంటాయి ఇక్కడ Hyderabadలో మనకి. మా వాడైతే చిన్నోడు పైకి వెళ్ళిపోతున్నాడు. ఇంకా సినిమా మాల్ కూడా ఉందండి పైన. ఈ మాల్స్ కూడా ఉన్నాయి పైన. ఏదైనా మూవీకి వెళ్దాం అన్నారు కానీ మా పిల్లలు కల్కి మూవీ మొన్నే చూసాం మేము, ఇంకా అందుకే అన్నట్టు ఇంకా మేమైతే వెళ్ళలేదు మూవీకి కూడా. ఇదంతా ఫుడ్ సెక్షన్ అండి.
మొత్తం ఇదంతా ఫుడ్ సెక్షనే. చూడండి ఇక్కడ క్యాండీస్ అయితే ఎలా ఉన్నాయి చూడండి, ఎన్ని రకాల క్యాండీస్ ఉన్నాయి ఇక్కడ. పిల్లల టార్గెట్ అంతా క్యాండీస్ మీదే ఉంటుంది. చూడండి ఇక్కడ బాగుందని చెప్పి ఇక్కడ అయితే మేము ఫొటోస్ తీస్తున్నాం పిల్లల్ని. ఇప్పుడైతే మేము పై ఫ్లోర్కి అయితే వెళ్ళిపోతున్నామండి. ఫన్ సిటీ అని ఉంది కదా పైన, అక్కడికి వెళ్దామని చెప్పి ఈ పిల్లలు ఎప్పటి నుండో అడుగుతున్నారు. ఫస్ట్ రాగానే పైకి వెళ్ళిపోదాం అని చెప్పి స్టార్ట్ చేశారు. పైన ఫన్ సిటీలో పిల్లల గేమ్స్ అవి ఉంటాయి కదా, ముందు ఆ గేమ్స్ వెళ్ళి ఆడేయాలి ఫస్ట్. వీళ్ళైతే దాని గురించి వెళ్ళిపోదాం మమ్మీ ఫస్ట్ అయితే పైకి వెళ్దామని స్టార్ట్ చేశారు. మేము మొత్తం కిందంతా అయిపోయిన తర్వాత అయితే పైకి వచ్చామండి. చూడండి ఫన్ సిటీకి అయితే వచ్చేసాము. ఇదంతా గేమ్ జోన్ అండి పిల్లలది. సేమ్ అన్ని మాల్స్లో ఉన్నట్టే ఉన్నాయండి, కాకపోతే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టారు ఇక్కడ. గేమ్స్ ఒక్కొక్క మాల్లో ఒక్కొక్క విధంగా ఉంటాయి కదా, అలా ఉన్నాయి ఇందులో కూడా డిఫరెంట్గా. ఇంకా మా పెద్దోడైతే ఆడుకోవడం స్టార్ట్ చేసేసాడు ఆల్రెడీ. పోయింది పాయింట్స్ పోయినాయి, ఇంకా వాడు వచ్చేసాడు ఆ గేమ్ నుండి ఇటు. ఇంకా వేరే గేమ్ దగ్గరికి వచ్చాడు ఇప్పుడు. మనకి సిటీలో పిల్లలు ఆడుకోవడానికి ప్లేస్ లేక ఇలా షాపింగ్ మాల్లోనే ఎక్కువ ఉంటారండి పిల్లలు. మీరు చూస్తున్నారు కదా, పిల్లలు అయితే చాలామంది ఉన్నారు ఇక్కడ మాల్లో. గేమ్స్ ఆడుకోవడానికి చాలామంది పిల్లలు వచ్చారు. మీరు ఎవరైనా పిల్లలతో వెళ్ళాలనుకుంటే ముందే కొంచెం అమౌంట్ తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఈ పిల్లలు ఈ గేమ్స్ చూడగానే ముందు కార్డు తీసుకోండి, నేనైతే గేమ్ ఆడుకుంటానని చెప్పి ఇంకా మనతో అయితే ఖచ్చితంగా అయితే కొనిపిస్తారు కదా, అందుకని ముందే చెప్తున్నాను. చూసారా, ఇదంతా త్రోయింగ్ సెక్షన్ అండి. అక్కడ వాడు బాక్సులు పెడుతున్నాడు, ఇక్కడ అందరూ వచ్చి వాటిని అయితే త్రో చేస్తున్నారు.
చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఇక్కడ అన్నీ కూడా. మేబీ అన్ని మాల్స్లో ఇలా ఒక్కొక్క మాల్లో ఒక్కొక్క డిఫరెంట్గా ఉంటుందిలేండి. ఇది ఇందులో అయితే ఇలా డిఫరెంట్గా అయితే ఉంది. అటువైపు అయితే ఒక ఫంక్షన్స్ అవి చేస్తున్నారండి. అక్కడ బెలూన్స్ వేసి ఉన్నాయి కదా అక్కడ అటు సైడ్. నేను అటు వెళ్ళలేదు, ఇటు నుండి అయితే నేను చూపిస్తున్నాను మీకు. ఇంకా మేమైతే కిందకు వచ్చేసామండి. మా పిల్లలు ఆడుకోవడం అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వెళ్ళడానికైతే వెళ్ళిపోతున్నాం కిందకి. చూడండి, నాకన్నా ముందే వచ్చేసారు వాళ్ళు. నేను ఈ వీడియో చూసుకుంటా ఇంకా లేట్గా దిగాను కిందకి, వాళ్ళైతే ముందే దిగేశారు పిల్లలు. ఆడుకోవడం అవగానే వాళ్ళైతే ముందు వెళ్ళిపోయారు. ఇంకా ఇలా చూడండి ఇక్కడ ఎంత బాగుందో. అక్కడ ఇక్కడ వాటర్ ఫౌంటైన్ ఉందండి. ఇది మేము స్టార్టింగ్ కార్లో దిగినప్పుడు అయితే చూడలేదు, తర్వాత చూసాం మేము లాస్ట్లో. ఇంక ఇక్కడికి వచ్చి మా పిల్లలు అయితే ఇంకా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ చాలా బాగుంది ఇక్కడ వ్యూ అని. చూడండి, మా వారైతే కింద బేస్మెంట్కి వెళ్ళారు కారు తీసుకురావడానికి. మేమందరం అయితే ఇంకా టైంపాస్ అయితే చేస్తున్నాం కాసేపు అక్కడ కూర్చొని. ఫౌంటైన్ బాగుంది కదా అని చెప్పి ఇంకా అందరూ అయితే ఇలాగే కూర్చున్నారండి. ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు ఇక్కడ కూర్చొని. మా వాడు చూడండి ఆ బెలూన్ ఆ వాటర్ బబుల్ని పట్టుకోవాలని చెప్పి అనుకుంటున్నాడు, కానీ అక్కడ కూర్చొని దాన్ని పట్టుకోవాలని ట్రై చేస్తే దాంట్లోకి పడిపోతాడండి వాడు ఖచ్చితంగా. అది చిన్నపిల్లలకి అందదు, కొంచెం హైట్ ఉన్న పిల్లలకైతే అందుతుంది, కానీ పెద్దవాళ్ళకైతే చిన్నపిల్లలకైతే అందదు. చూసారా మీరు ఫౌంటైన్ నేను అటు చూపించాను కదా, ఇటువైపు చూడండి ఎంత బాగుందో అక్కడ ఫ్లోటింగ్ అలా ఫౌంటైన్. ఇలా ఫౌంటైన్ పైన NEO mall అని రాశారండి ఎల్లో కలర్లో. నేను స్టార్టింగ్లో మీకు చూపించాను కదా అది. ఇదిగో చూడండి, నేను ఓవర్లుక్ అయితే ఇలా చూపిస్తున్నాను. చాలా బాగుందండి ఇలా స్టార్టింగ్లో చక్కగా. ఇంకా కారు అయితే అటు సైడ్ వస్తుందని బేస్మెంట్ నుండి అటు తీసుకొస్తున్నాను అన్నారని మేమైతే ఇటు వెళ్ళిపోతున్నామండి. ఇంకా అక్కడ ఫౌంటైన్ దగ్గర నుండి ఆ కిందకి దిగి ఇటైతే వచ్చేసాము. చూసారా గ్రీనరీ కూడా ఎంత చక్కగా ఏర్పాటు చేశారు వీళ్ళు. అంతేనండి, ఇవన్నీ అక్కడ తీసిన ఫొటోస్.
మాల్స్ అంటే ఇష్టమైన వాళ్ళు చూస్తారని చెప్పి నేనైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. చాలామంది నేను ఏఎంబి మాల్, జిఎస్ఎం మాల్ అవి పోస్ట్ చేసిన తర్వాత జిఎస్ఎం మాల్ తెలియని వాళ్ళు కూడా ఆ మాల్ని చూసి ఇది ఎక్కడుందో చూసి మరీ వెళ్ళారంట. నాకు కొంచెం చెప్పారు. అందుకని నేను అలాంటి తెలియని వాళ్ళు ఉంటారనే నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మొత్తం అంతా చూడకపోయినా కానీ మీరు సగం సగమైనా మాల్ చూస్తారు కదా, తెలియని వాళ్ళు ఎవరైనా చూస్తారని చెప్పి చూసి అప్పుడు మీరు కూడా వెళ్తారని చెప్పి నేనైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. పిల్లలైతే చాలా చాలా ఎంజాయ్ చేస్తారు చూడండి. మీరు వెళ్ళాలనుకుంటే ఒకసారి వెళ్ళి చూసిరండి. ఈ మాల్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ మా పిల్లలు ప్లే ఏరియాలో దిగిన ఫొటోస్. ఇవన్నీ వాళ్ళు ఆడుకుంటున్నప్పుడు మేము తీసాము ఇవన్నీ. చూసారా, ఇది స్టార్టింగ్ లుక్ అండి. ఇదంతా నియో మాల్ అని మనకి వాటర్ ఫ్లో అవుతుంది కదా ఫౌంటైన్, అలా ఆ పైన మనకి నియో మాల్ అని పెట్టారు. ఇవి ఇక్కడ మేమందరం అయితే ఇంకా ఫొటోస్ దిగామండి. ఆ ఫొటోస్ అన్నీ నేను లాస్ట్లో యాడ్ చేశాను. ఇంకా మా వారైతే లేరండి, మా ఆయనే కదా ఫోటో తీసింది, అందుకని ఆయన మిస్ అయ్యారు దీంట్లో. ఇంకా ఆయన వీడియోలో కనిపించారు కదా అక్కడక్కడ. మాల్స్ ఇష్టపడే వాళ్ళు మనకి సాటర్డే సండే టైంపాస్ అవ్వాలని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి చూసిరండి. చాలా చాలా బాగుంది మాల్ అయితే. ఇది కొత్తగా పెట్టిన మాల్ అండి. ఇది 2 months అయింది పెట్టి కూడా. చెప్పాను కదా, అన్నీ రీజనబుల్గానే ఉన్నాయి. షాపింగ్ చేసేవాళ్ళు అయితే హ్యాపీగా చేసేయచ్చు. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe. Please support my channel. Thanks for watching.